హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా హెల్దీగా పాలకూర ఎగ్ కర్రీ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూసేద్దామండి. ఈ కర్రీ రోటీ చపాతీలోకే కాదండి, రైస్లోకైనా మీరు ఎందులోకి తీసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పాలకూరలో ఎన్ని విటమిన్స్ ఉంటాయో మీ అందరికీ తెలిసిన విషయమే కదండి. మరి ఈ పాలకూర ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఇవాళ వీడియోలో చూద్దామండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి పాలకూర యాడ్ చేసుకోవాలి. ఈ పాలకూర కడిగి శుభ్రపరచుకున్నదండి. చక్కగా ఇలా యాడ్ చేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని చక్కగా ఉడికించుకోండి. ఒక పొంగు వరకు ఉడికితే సరిపోతుందండి, మరి ఎక్కువసేపు ఉడికించుకోని అవసరం లేదు. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న పాలకూరను చల్లటి నీళ్ళల్లో యాడ్ చేసేసుకోవాలండి. అప్పుడే మనకి పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు గ్రీన్గా ఉంటుందండి, లేకపోతే పేస్ట్ అనేది నల్లబడిపోతుంది. ఉడికించుకున్న ఈ పాలకూరని చక్కగా కూల్ వాటర్లో యాడ్ చేసేసుకోండి. అప్పుడైతే మీకు కర్రీ అనేది గ్రీన్ కలర్లో మంచిగా ఉంటుందండి, కలర్ఫుల్గాను ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పాలకూరని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలండి. పాలకూరతో ఏ రెసిపీ ప్రిపేర్ చేసినా మనం ఉడికించుకున్న పాలకూరను కూల్ వాటర్లో యాడ్ చేస్తేనే మనకి ఇలా మంచి గ్రీన్ కలర్ అనేది వస్తుందండి. అలా కాకుండా మనం ఉడికించుకున్న దాన్ని డైరెక్ట్గా మనం పేస్ట్ చేసుకున్నామంటే కలర్ అనేది చేంజ్ అయిపోద్దండి. ఇలా గ్రీన్ కలర్గా అస్సలు ఉండదండి. మనం ఎప్పుడైనా కూల్ వాటర్లో యాడ్ చేసుకున్న తర్వాతే ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు అదే మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు వరకు బాగా పండిన టమోటాలు యాడ్ చేసుకొని ఒక నాలుగైదు వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ని యాడ్ చేసుకోండి. నేను ముందుగానే ఉడికించి పెట్టుకున్నానండి ఎగ్స్ని. ఎగ్స్కి చక్కగా ఘాట్లు పెట్టేసుకున్నామంటే మనం వేసే మసాలాలంతా లోపల వరకు చేరి ఎగ్ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ అయితే చూసి యాడ్ చేసుకోండి. మనకి పాలకూరలో కూడా కాస్త సాల్ట్ అనేది ఉంటుందండి. మనం కర్రీలో కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఎక్కువ అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. ముందుగానే కాస్త తగ్గించి యాడ్ చేసుకోండి. ఇప్పుడు కాస్త కారపొడి యాడ్ చేసుకొని ఎగ్స్ని మంచి కలర్ వచ్చే వరకు వేపి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో మరి కాస్త ఆయిల్ని యాడ్ చేసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా యాడ్ చేసుకోండి. ఒక రెండు మూడు ఎండుమిర్చి తుంచి యాడ్ చేసేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నటి తరుగు యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ చక్కగా మగ్గించుకోవాలండి. చక్కగా ఉల్లిపాయ ఇలా కలుపుతూ ఉన్నామంటే తొందరగా మగ్గిపోతుందండి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. చక్కగా ఇప్పుడు మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకోండి. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రెసిపీకి ఓ లైక్ చేసేయండి. చూడండి, చక్కగా ఉల్లిపాయ ఇలా వేగిన తర్వాత టమోటా ప్యూరీని కూడా ఇందులో యాడ్ చేసుకుందామండి. ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసుకొని పచ్చి వాసన పోయే వరకు చక్కగా ఇలా కలుపుతూ మగ్గించుకోండి. ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గించుకోవాలండి. చూడండి, ఆయిల్ అనేది మనకి పైకి వచ్చి మనకి ఈ మసాలా అనేది చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. కారం అయితే కాస్త తగ్గించే యాడ్ చేసుకోండి. ఈ కర్రీకి కారం ఎక్కువగా పట్టదండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల powder, one tablespoon garam masala powder add చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకోండి. ఈ పాలకూరతో మనం ఏ కర్రీ ప్రిపేర్ చేసుకున్న టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. చూడండి, చక్కగా ఇలా వేగిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదండి పాలకూరని, ఇప్పుడు ఆ పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. చక్కగా మొత్తం కలిసే విధంగా గరిటెతో చక్కగా కలిపేసుకుందామండి. ఈ కర్రీ ఇడ్లీ దోశలో కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు కాస్త వాటర్ మిక్సీ జార్లో యాడ్ చేసుకొని బాగా తిప్పుకుని ఆ వాటర్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. పాలకూర చాలా తక్కువ క్వాంటిటీలో వచ్చిందండి నాకు రెండు కట్టలతో ప్రిపేర్ చేస్తే, అందుకే వేస్ట్ కాకుండా చక్కగా ఇలా వాటర్ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి వంచుకున్న ఎగ్స్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత ఒక వన్ మినిట్ పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే ఎంతో టేస్టీ టేస్టీ ఎగ్ పాలకూర కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు అది ఇది అని ఏమీ కాదండి, మీరు ఎందులో వేసుకున్న పర్ఫెక్ట్ టేస్ట్తో సూపర్గా ఉంటుందండి. మరి ఈ simple and tasty healthy curry మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి ఫ్రెండ్స్. మరి వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ అయితే చేసేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని కొత్త వాళ్ళకు కూడా ఓ ఛాన్స్ ఇవ్వాలి కదా ఫ్రెండ్స్. మరి తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Thank you for watching friends. Have a nice day.